ఫుల్లుగా మద్యం సేవించి దొంగతనానికి పాల్పడ్డాడు ఓ దొంగ. నిద్ర వచ్చేసరికి చెట్టు కింద ఉపక్రమించి సేద తీరుతూ గ్రామస్తులకు చిక్కాడు. దోచుకుపోయిందంతా పోలీసులకు అప్పచెప్పిన దొంగతనం ఘటన సినిమా సన్నివేశాన్ని తలపిస్తోంది. వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం బోర్లం క్యాంపులో రాత్రి దొంగతనానికి పాల్పడ్డాడు ఓ దొంగ. దోచుకున్న నగలు నగదుతో పాటు మెయిన్ రోడ్ దగ్గర మద్యం సేవించి రోడ్డు పక్కన చెట్టు కింద నిద్రలోనికి జారుకున్నాడు ఆ దొంగ. ఇంటి యజమాని రాజు భార్య పద్మ తల్లిగారింటికి వెళ్ళగా రాజు తన తండ్రి ఇంటికి వెళ్ళాడు. అదే రాత్రి రోజు రాజు ఇంట్లో మోహన్ అనే దొంగ తాళం పగలగొట్టి చోరీ చేశాడు. ఇంట్లో దాచి ఉంచిన ఆరు తులాల బంగారం దొంగ ఎత్తుకు వెళ్ళిపోయాడు. రాజు బంధువులు పొద్దున వాకింగ్కి వెళ్ళినప్పుడు చెట్టు కింద ఓ వ్యక్తి ప్లాస్టిక్ సంచి నెత్తి కింద పెట్టుకొని అనుమానాస్పదంగా పడుకున్నట్లు కనిపించాడు. అనుమానం వచ్చి లేపగా భయంగా లేచాడు ఆ దొంగ. సంచి విప్పి చూడగా నగలు కనిపించాయి. దొంగను చితకబాది పోలీసులకు అప్పగించారు. దొంగ మోహన్ తాడ్వాయి మండలం కన్గల్ గ్రామానికి చెందినవాడుగా గ్రామస్తులు తెలిపారు. అనంతరం చితకబాది నగలు నగదుతో దొంగను పోలీసులకు అప్పచెప్పారు. ఈ దొంగతనం కేసు ఓ సినిమా సన్నివేశాన్ని తలపిస్తోంది.
దొంగ ఉన్నారా ఎందుకోసం వచ్చినట్టు ఏమన్నట్టు వాడు?
పేరు సుశీలమ్మ సార్. ఆ బాబు ఏం ఏంటంటే మా మా అత్తగారు అత్తగారి వాళ్ళ అమ్మగారి ఇంటికి మా కోడలు వెళ్ళింది. మా బాబు లేకుండే ఫస్ట్ ఏమో దర్వాజా బలగొట్టిండు గొడ్డలు తీసుకొని, మరో లోపల తాళం ఉంది దానికి బలగొట్టిండు గొడ్డలు తీసుకొని. దాని తర్వాత లోపల పోయినాక అది ఆ గొడ్డలు తీసుకొని కొట్టేసి పలగొట్టేసిండు బీరువా పలగొట్టేసి అది కత్తెరతోని బట్టలు కత్తెర చెడుండే ఆ కత్తెరతోని లాక్ అనేది తీసేసి సామాన్యాన్ని వేసుకుపోయి కవర్లో పెట్టుకొని అక్కడ మూడు కాడ నెత్తి కింద పెట్టుకొని పండుకున్నాడు. మా మరిది ఎందుకంటే అక్కడ ఆయన ఎక్సైజ్ పోయిండే ఇట్లా తిరగతనుకు వెళ్ళేటప్పుడు ఏమైపోయిందంటే ఆయనకి లేపిండు. లేపంగానే అట్లా ఇంకా ఇద్దరు ముగ్గురు పోయి ఇట్లా లేపంగానే లేచిండు. ఆ కవర్లో ఏమున్నదిరా అనేటకే నాది కాదన్నాడట. నాది కాదు అనగానే ఏం చేసేసిండంటే ఇక చూసేటకనే మా బంగారులు ఉన్నాయి అన్నట్టు.